హాయ్ హలో అండి, ఈరోజు నేను homemade masala powder ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేసేసి మసాలా పౌడర్ చేతాలో స్టోర్ చేసుకుంటే అయిపోయే వరకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Welcome to VS cooking and rangoli. నేను మీ విఎస్ అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, మరాఠీ మొగ్గ వేసి వేయించుకోవాలి. మంట సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలండి, లేదంటే మాడిపోతాయి. 1 కప్పు ధనియాలు, 2 బిర్యానీ ఆకు వేసి దోరగా యాగనివ్వాలి. దోరగా వేయించుకున్న తర్వాత మిగతా వేయించుకుందాం. 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ జీలకర్ర, మిరియాలు ఓ 10-15 అయితే సరిపోతుంది. 1 కప్పు ధనియాలు కాబట్టి. కొంచెం మెంతులు, కొంచెం అంటే అర స్పూన్ ఉంటే మెంతులు. జీలకర్ర మెంతులు వేసుకోవడం వల్ల ఫిష్ కర్రీలో కూడా ఈ మసాలా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సపరేట్గా మెంతులు జీలకర్ర పొడి అలా వేయాల్సిన పని ఉండదు, ఈ మసాలా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్స్ రైస్ అండి, బియ్యం. బియ్యం వేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీ లాగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. మసాలా కూడా ఎప్పటికీ పాడవకుండా స్టోర్ చేసుకుంటే ఎప్పటికీ పాడవదండి రైస్ వేసుకోవడం వల్ల. మీకు తెలియకపోతే నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ మసాలా అలాగా తయారు చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ కర్రీలోకైనా, నాన్ వెజ్ అయినా వెజిటేరియన్ కర్రీలోకైనా దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేయించేసుకున్నాం కదా. ఉంటే జీడిపప్పు 1 స్పూన్ సోంపు కూడా వేసి వేయించుకోండి. నేనైతే ఇప్పుడు అవి వేయటం లేదు, అవి కూడా వేసుకుంటే మసాలా చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉంటే మీరు యూజ్ చేసుకోండి, లేదంటే ఇలాగే చేసుకోండి.
వేయించేసుకొని దోరగా వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. రైస్ వేగినాయి కదా, రైస్ చల్లారి పెట్టేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. కొబ్బరి, వెల్లుల్లిపాయ, ఒక గడ్డ వెల్లుల్లిపాయ వేసి మొత్తం మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా. దాన్ని సీసాలు స్టోర్ చేసుకుంటే అయిపోయే వరకు స్టోర్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.